హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు ఎప్పుడు తినే పరోటాలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేట్టుగా సాఫ్ట్గా టేస్ట్గా ఉండే garlic parota ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం మనం చిన్న పాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక 15 నుంచి 20 దాకా వెల్లుల్లిపాయలని తీసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని చల్లార్చుకోవాలి. ఇవి బాగా చల్లారాక మెత్తగా నూరుకోవాలి. ఈ నూరుకున్న దాంట్లో దీనికి సరిపడ కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుని బాగా మెత్తగా చేసుకోవాలి. ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నూనె వేసుకుని తిన్నా కూరలు ఏం లేనప్పుడు చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా కొంచెం ఉప్పు కారం వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుని మనం పిండి అయితే రెడీ చేసుకుందాము. ఈలోపు ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని కొంచెంగా నల్ల నువ్వులు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మరీ పల్చగా కాకుండా ఇదైతే గట్టిగానే కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాలు పావు గంట పాటు పక్కన పెట్టుకుంటే నానుంటుంది పిండి. కొంచెం పల్చగా కాకుండా చూసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అయ్యాక మనకు కావాల్సినంత పిండిని తీసుకుని ఈ విధంగా తయారు చేసుకుని మనం తయారు చేసి ఉంచుకున్న మిశ్రమాన్ని దీని మీద అప్లై చేసుకోవాలి. లైట్గా అప్లై చేసుకుని పైన కూడా కొంచెం గోధుమ పిండిని చూసుకుని ఇదే విధంగా చేసుకుని క్లోజ్ చేసుకోవాలి. కొంచెం పొడిపిండి చల్లుకుని మరీ గట్టిగా కాకుండా పై పైన ఒత్తుకోవాలి మనం. కొంచెం పై పైగా ఇలా ఒత్తుకుంటే పైన కొంచెం కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది యాక్చువల్లీ సైక్లోన్ పరోటా అని చెప్పి మైదా పిండితో చేస్తారు. మైదా అంత తినడానికి ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేనైతే గోధుమ పిండితో చూపిస్తున్నాను మీకు.
ఈ విధంగా కొత్తిమీర చల్లుకుని లైట్గా ఒకసారి చేసుకోవాలి. ఇదే విధంగా మనం చేసి పెట్టుకున్న పిండిని ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. మనకి ఈజీగా అయిపోతాయి. మనకి లంచ్ బాక్స్లో పెట్టుకున్నా కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని, పాన్ కొంచెం హీట్ అయ్యాక, బాగా వేడి కాకూడదు, కొంచెం హీట్ అయ్యాక చూసుకుని మనం ఒత్తి పెట్టుకున్న ఈ పరోటాని వేసుకుని కొంచెం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు. రెండు వైపులా కాల్చుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా కాలాక పైన కొంచెం బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి తినడానికి. ఇది వేడివేడిగా పెరుగు చట్నీతో తిన్నా, నిమ్మకాయ పచ్చడితో తిన్నా చాలా బాగుంటుంది. దీనికి వేరే కర్రీ ఏం అవసరం లేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.